ఉద్యమ చరిత్రలో ఉజ్వల సన్నివేశం, స్వరాష్ట్ర సమరంలో సమున్నత ఘట్టం, ఆత్మగౌరవ పోరాట విశ్వరూపం, చావు నోట్లో తలపెట్టిన ఒక యోధుడి సాహసం, యావత్ జాతిని ఏకం చేసిన ఆమరణ రణ నినాదం. అదే నవంబర్ 29, 2009 దీక్షా దివాస్.
నవంబర్ 29, 2009 ఉద్యమ చరిత్రలో ఉజ్వల సన్నివేశం అది. స్వరాష్ట్ర సమరంలో సమున్నత ఘట్టం, ఇక ఆత్మగౌరవ పోరాట విశ్వరూపం, సావు నోట్ల తలవెట్టిన ఒక యోధుడి సాహసం, యావత్ జాతిని ఏకం చేసిన ఆమరణ రణ నినాదం, తల్లి తెలంగాణ సంకెళ్లను తెంచిన సత్యాగ్రహం, ఢిల్లీ మెడలు వంచిన ధీరత్వం, ముక్కోటి గొంతుకలు ఒకటై నాలుగు దిక్కులు ఏకమై అగ్నిపర్వతం బద్దలై నర నరాన లావా ప్రవహించిన అపురూప సందర్భం, తరతరాల పరపీడకు పాతరవెట్టిన ఆ పోరాట కథలను తెలుసుకోవాలే నేటి తరం. తల్లి తెలంగాణకు మళ్ళా అవమానాలు ఎదురవుతున్న కాలంలా మన వీరగాథలను స్మరించుకుందాము, ఆత్మగౌరవ స్ఫూర్తిని నింపుకుందాము, మన సంస్కృతి మీద మల్లుగప్పాలని కుట్రలు చేస్తున్న మన త్యాగాలను దలుచుకుందాము, అస్తిత్వ సోయికి పదును పెట్టుకుందాము. సలాములు కొట్టి గులాంగిరి చేసే సామంతులు పాలకులై ఆనవాళ్లు చెరిపేస్తామని విర్రవీగుతున్న రోజులల్లా విముక్తి దీక్షను యాది చేసుకుందాము, స్వతంత్రులుగానే బతుకుదామని ప్రతిన బూనుదాం. దీక్షా దివాస్ను ఘనంగా జరుపుకుందాము, నెత్తురు మరిగించుకుందాము, ఆత్మాభిమానాన్ని రగుల్చుకుందాము, తెలంగాణ చైతన్య దీపాన్ని వెలిగించుకుందాము. ఇక దీక్షా దివాస్ సందర్భంగా అన్ని చోట్లల్లా మస్తు పెద్ద ఎత్తున ర్యాలీలు మస్తుగా జరిపిండ్రు. ఇక మన సిద్దిపేట జిల్లా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి సిద్దిపేట రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి జిల్లా పార్టీ కార్యాలయం దాకా బైక్ ర్యాలీ ఇక బయలుదేరిండు మన హరీష్ అన్న, బీఆర్ఎస్ నేతలు, పార్టీ శ్రేణులు. ఇగల్ల బీఆర్ఎస్ లీడర్లంతా మస్తు సంబరంగా దీక్షా దివాస్ ను జరుపుకున్నారు. ఇక రంగదాంపల్లి చౌరస్తాలోని అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి జిల్లా పార్టీ కార్యాలయానికి ఏరుకున్నాడు మన హరీష్ అన్న. ఇక ఇట్లా ఒక హరీష్ అన్ననే కాదు, పార్టీల బీఆర్ఎస్ పార్టీలున్న అటు రామన్ననే కానీ మిగతా లీడర్లే కానీ మస్తు సంబరంగా దీక్షా దివాస్ ను యాద్ చేసుకున్నారు.